నేను వాక్యంలోకి పరిశుద్ధాత్మ సహాయంతో ముందుకు వెళ్లే ముందు ఈ మధ్య జరిగినటువంటి ప్రపంచ చరిత్రలోనే ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ప్రభుని బట్టి ఆశిస్తున్నాను. విశేషంగా యవన పిల్లలు బాగా వినండి. దేవుని గ్రంథంలో ఒక మాట ఉంది. నయమాను అన్న మనిషి సిరియా దేశపు సైన్యాధిపతి. సిరియా దేశంలో అతడు సైన్యాధిపతి. అతని గురించి బైబిల్ ఏం చెబుతుందంటే, దేవుడే అతనికి విజయము దయచేయుచుండెను అని చెప్తాడు. నయమాను ఒక అన్యజనుడు. అతనికి దేవుడే విజయము దయచేస్తూ వచ్చాడట. అది అతనికి తెలియదు. దేవునికి అతని మీద గొప్ప ప్రేమ ఉందని అతనికి తెలియదు. ఎప్పుడు తెలిసిందంటే తన కుష్ఠరోగం బాగుపడిన తర్వాత అప్పుడు తెలుసుకున్నాడు. దేవుణ్ణి కొనియాడాడు. నేను నిన్న వారంలో విన్న ఒక విశేషమైన వార్తలను బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నాను. దేవుడు మన దేశాన్ని అధికంగా ప్రేమిస్తున్నాడు అని నేను సాక్ష్యం ఇస్తున్నాను. ఇది గొప్ప సత్యం. ఇంకో మాట రాయబడింది, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయబడింది. అంటే ఇస్రాయేల్ దేశాన్ని ఒకలాగా, అమెరికాను ఒకలాగా, ఆస్ట్రేలియాను ఒకలాగా, జర్మనీ దేశాన్ని ఒకలాగా, ఇంగ్లాండ్ దేశాన్ని ఒకలాగా, గల్ఫ్ కంట్రీస్ను ఒకలాగా, అలాగనే భారతదేశాన్ని ఒకలాగా చూసే దేవుడు కాడు. భారతదేశం యేసు ప్రభును తనకు నచ్చినట్టు ఎట్లా చూసినా, ఏ కోణంలో చూసినా, ఏమి మాట్లాడినా యేసు ప్రభు మాత్రం I love India అని చెప్తాడు. భారతదేశమా నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. అది నిజమా కాదా అని చూడడానికి చరిత్రలో ఆధారాలు ఉన్నాయి.
చరిత్రలు ఆధారాలు ఉన్నాయి. ప్రపంచంలో అధిక జనాభా కలిగిన దేశం మన దేశం. అయితే ఇలాంటి వెనకబడిన దేశాన్ని అన్ని రంగాలలో నేను ప్రకటిస్తున్న యేసయ్య భారతదేశాన్ని పైకి లేపుకుంటూ వస్తున్నాడు, పైకి లేపుతూ వస్తున్నాడు, పైకి లేపుతూ వస్తున్నాడు. పరిజ్ఞానంలోను పరిస్థితుల్లోనూ అన్ని రంగాలలో మెరుగుపరుస్తూ. మీకు ఒక మాట చెప్పాలి, సాఫ్ట్వేర్లో అమెరికా దేశంలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్లో మన దేశస్తులు నంబర్ వన్ స్థానంలో ఉన్నారు. ఇక్కడ చదువుకొని అక్కడికి వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ పనిచేసే వాళ్ళలో మంచి పేరు బాగా సంపాదించిన వాళ్ళు భారతీయులు అధికంగా ఉన్నారు. ఆ క్రైస్తవ దేశాల నుండి వాళ్ళు మన దేశానికి వచ్చి ఇంగ్లీషే నేర్పించకపోతే మన దేశం వాళ్ళు వెళ్ళి అక్కడ ఈ పనులు చేయలేరు. ఇంకా చాలా ఉన్నాయి చెప్పేటివి. నేను పంతొమ్మిది వందల ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు మా ఊరు అంతటి కలిసి ఒకే టీవీ ఉంటుంది. ఒక టీవీ ఊరు అంతటికి కలిసి, అంటే అక్కడక్కడ ఉండొచ్చేమో పెద్దవాళ్ళ ఇళ్ళలో, పేద సాదల ఇళ్ళలో ఇక టీవీలు ఏమి ఉండవు. స్కూల్లో ఉంటుంది, elementary school fifth fifth class వరకు ఉంటుంది మా ఊర్లో. సాయంకాలం వెళ్ళి మేము టీవీ దగ్గర కూర్చుండేవాళ్ళం, పిల్లలు పెద్దలు కూడా వచ్చేవాళ్ళు. ఎవరికి కావాల్సినవి ఓ ఇరవై నిమిషాలు పదహైదు నిమిషాలు అట్లా వస్తాయి. అప్పుడు మేము cricket చూసేవాళ్ళం. cricket ఆ కాలంలో కపిల్ దేవ్ అని ఒక ఆయన మన భారతదేశంలో మంచి పేరుగాంచినవాడు, సునీల్ గవాస్కర్ అని ఒక ఆయన, వీళ్ళిద్దరూ బౌలింగ్ బ్యాటింగ్ చేస్తే ప్రపంచం తొంగి చూడాల్సిందే, అంత ఘనంగా చేసేవాళ్ళు. ఇంకా అప్పటి నుండి నేను దేవునిలోకి వచ్చిన తర్వాత వాక్య ధ్యానాలు, నా ప్రార్థన ప్రజలకు చెప్పడము, సంఘాలు కట్టుకోవడము, ఈ శ్రమల్లో ఉన్న వాళ్ళతో మాట్లాడడం, ఇక్కడికే నా ఒళ్ళు అలసిపోయి ఇంకా పడుకుంటుంది. ఇంకా మళ్ళీ ఈ ఆటలు ఆ ఆటలు నేనేం చూడను, నాకేం తెలియవు. కానీ గత వారంలో ప్రపంచాన్ని ఒక్కసారి పరలోకపు తండ్రి కుదిపేశాడు. ఇరవై ఐదు సంవత్సరాల ఒక యవనస్తురాలి ద్వారా భారతదేశము ఉన్నతమైన శిఖరాల మీద పెట్టాడు దేవుడు. ఇరవై ఐదు సంవత్సరాల ఒక యవనస్తురాలి ద్వారా భారతదేశం అంటే తెలియకుండా కాదు, కానీ ప్రపంచ శిఖరాల మీద నిలబెట్టాడు.
ఆస్ట్రేలియా వాళ్ళు ఫైనల్ మ్యాచ్కి వచ్చారంటే వాళ్ళతో గెలవడం చాలా కష్టం. వాళ్ళని ఫైనల్కు రానియకుండానే చూసుకోవాలి. వారు ఈయన ఫైనల్కి వచ్చారంటే వాళ్ళు మామూలుగా ఉండరు, స్తంభాలు ఉన్నట్టు ఉంటారు వాళ్ళు. మేము చిన్నప్పుడు చూశాను వాళ్ళని. వాళ్ళు బౌలింగ్ చేయడానికి వాళ్ళకు దొరికిందంటే, cricket కొట్టడంలో నేను పెద్దగా చెప్పలేను, కానీ నేను చూసిన కాలంలో బౌల్ బౌలింగ్ చేయడానికి వాళ్ళకు దొరికిందంటే వికెట్లు లేచి పడతా ఉంటాయి. ఎంతటి బ్యాటింగ్ ఆడగలిగినటువంటి కపిల్ దేవ్ లాంటి వాళ్ళు కూడా వాళ్ళ దెబ్బ కొంచెం ఆలోచన చేసేవాళ్ళు. అందుకే వాళ్ళను ఫైనల్కి వచ్చారంటే ఇంకా మ్యాచ్ చూడాల్సిన అవసరమే లేదు. ఇంకా ఆలోచన ఏంటంటే అయిపోయింది, ఆస్ట్రేలియా గెలుస్తుందని అందరికీ తెలుసు. అలాంటి సిచ్యువేషన్లో పరిశుద్ధాత్ముడు ఆ ఇరవై ఐదు సంవత్సరాల యవనస్తురాలైన జెమీమా అన్నటువంటి అమ్మాయి, జెమీమా యోబు యొక్క పెద్ద కూతురు పేరు, నలభై రెండో అధ్యాయంలో యోబు యొక్క పెద్ద కుమార్తె పేరు జెమీమా అనగా పావురము అని అర్థం. అది అనేక భాషల్లో రాయబడింది. యోనా అనగా పావురము అని అర్థం, జెమీమా అనగా పావురము అని అర్థం. ఈ పావురాన్ని లేపాడు దేవుడు. అమ్మాయి చాలా అవమానాలు ఎదుర్కొంది గతంలో, నాకు తెలియదు, చెప్తే విన్నాను. చాలా అవమానాలు ఎదుర్కొంది. ప్రభు అంటాడు, నువ్వు ఎక్కడ అవమానం పొందావో నేను నీకు అక్కడే ఘనత ఇస్తా అంటాడు. ఫస్ట్ బిలీవ్ చేయి, విశ్వసించు అంతే. అమ్మాయి బ్యాట్ కొట్టేటప్పుడు నేను చూశాను, అప్పటికే ఆస్ట్రేలియా మూడు వందల ముప్పై ఎనిమిది రన్నులు చేసేసింది, మూడు వందల ముప్పై ఎనిమిది కొట్టేసుకుంది. ఇంకా దాటుకోవడం అంటే కాని పని. ఇండియా లేడీస్ జట్టులో క్యాప్టెన్ చేతనే కాలే, ఇంకా ఎట్లొచ్చిందో వచ్చింది. నాన్ స్టాప్గా కళ్ళు తెరుస్తున్నా మూసుకుంటుందా, కన్నీళ్ళు ఇడుస్తుందా, మాటి మాటికి బ్యాట్ కొట్టినప్పుడు అంత హృదయంలో ఏసైను తలపోసుకుంటూ కొడుతుంది. అయితే ఆ బిడ్డ గెలవగానే ఫస్ట్ గ్రౌండ్లో నేలకు ఒరిగిపోయినట్లే ఏడ్చి ఏడ్చి ఏడ్చి, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం, ఏసయ్యా నీకు స్తోత్రం. ఎవరడిగినా చెప్పింది ఏంటంటే ఆ బిడ్డ, నా యేసు ప్రభువే నాకు విజయం ఇచ్చాడు. ఈవెన్ ప్రధానమంత్రి కూర్చొని అడుగుతున్నారు, మోదీ గారు, ఆయన కూడా క్వశ్చన్ చేస్తున్నారు. ఆమె చెబుతుంది, నేను ప్రభువు మీద బిలీవ్ చేశాను, అంటే విశ్వసించాను, ఈ విజయం అంతా ఆయన చేసిన కార్యం అని చెబుతుంది. ఎందుకు ప్రభు మనల్ని అందరూ రక్షించుకున్నాడంటే దేశాన్ని చిన్నాభిన్నం చేయడానికి కాదు. ఆ విషయం కూడా అమ్మాయి ఆ మాట చెప్పిందని ఎన్నో విమర్శలు చేశారు. విమర్శ ఎలా ఉంటుందంటే, ఒక ఆయన ఎప్పుడు కూడా అనేకులు విమర్శిస్తుంటే ఒక ఆయన మనసులో పెట్టుకొని ఇంకొక ఆయన ఓ రోజు ఆయన కొట్టాడంట. ఎవరిని విమర్శించేవాడిని కొట్టాడంట. కొడితే పక్కనున్న వాళ్ళు అంటారా అంట, ఇప్పటికన్నా బుద్ధి తెచ్చుకొని మౌనంగా ఉండరా, ఎందుకు విమర్శిస్తావు, చూడు కోపం వచ్చి కొట్టాడంటే వాని ముఖం వాని కొట్టడానికి వస్తుందా ఏంటి అంటాడట. తన్నులు తిని కూడా విమర్శించే వాళ్ళు తన్నులు తిని కూడా విమర్శిస్తుంటారు. కానీ మీకు ఒక మాట చెప్పాలి, యేసయ్య మన దేశాన్ని అత్యధికంగా ప్రేమిస్తున్నాడు. ఈ కార్యమే కాదు, మన దేశం ఇక రాబోయే కాలములో ప్రపంచానికి యేసు ప్రభు ప్రేమను ప్రకటించే దేశముగా దేవుడే ఆ ప్రేమను వెల్లడిపరుస్తాడు. మీరు మీరు చదువుకుంటున్న మీ చదువుల్లో, మీ ఉద్యోగాల్లో, మీ వ్యాపారాల్లో, మీ రంగాల్లో ఏమేం పనులు చేస్తారో వాటిలోనే దేవుణ్ణి మహిమపరిచే పిల్లలుగా మీరు ప్రభువును పట్టుకోవాలి. ఆ బిడ్డకు వాళ్ళ అమ్మ నాన్న చెప్పేవారంటే, వాళ్ళ నాన్న సువార్థికుడు. అమ్మాయిని అడిగితే చెప్పింది, నాకు cricket అంటే ఇష్టం డాడీ, ఆడుతాను. ఆడమ్మా, మేము వద్దని చెప్పలేదు. దానికి ముందు నువ్వు ప్రార్థన ఉండాలమ్మా, ప్రార్థన చేసి దేవుడు ఏం చెప్తే అది చేసుకో అని చెప్పేవాళ్ళట. యోహాను మొదటి పత్రిక ఐదో అధ్యాయంలో నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది, తర్వాత మీరు చదువుకోండి. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే అని ఉంటుంది. మీరు పట్టుబట్టాల్సింది ఏంటంటే, ప్రభువా నా స్థితిలో నాకున్న దానిని బట్టి నా ద్వారా నీ నామము మహిమపరచబడాలి. ఆ బిడ్డను చూసి ప్రధానమంత్రి మోదీ గారు చాలా చిరునవ్వు నవ్వారు ఆమె చెబుతున్న మాటకి. ప్రపంచ దేశాలన్నీ కూడా యేసుక్రీస్తు పేరును పరిపూర్ణంగా ఆ బిడ్డ ద్వారా వినగలిగారు. సో మనం చేయాల్సిన పని ఏంటి? మనకిచ్చిన రక్షణ, మనకిచ్చినటువంటి క్రైస్తవ జీవితం, మనకిచ్చిన ఉద్యోగాలు, మనకిచ్చిన వ్యాపారం, మనకిచ్చిన చదువులు, మనకిచ్చిన వ్యవసాయం, ఏ ఏ పనులలో ఉన్నామో దాని కొరకు మోకాళ్ళేసి పట్టుదల కలిగి మంచి ప్రార్థన చేసి, ప్రభువా నా ద్వారా నా గ్రామంలో నీ నామము మహింపరచబడాలి, నా బంధువుల్లో నీ నామము మహింపరచబడాలి, నాకు పిల్లల్ని ఇచ్చావు, నా పిల్లల ద్వారా నీ నామము మహింపరచబడాలి, ప్రభు నా వ్యాపారం ద్వారా నీ నామము మహింపరచబడాలి. అది మీరు పట్టుదల కలిగి ఉండాలి. అలాంటి బిడ్డల కోసం బాగా ప్రార్థన చేయండి. ఆంధ్రప్రదేశ్ కడపలో కూడా ఒక యవనస్తురాలు ఖచ్చితమైన స్టేట్మెంట్ ఇచ్చింది. వాళ్ళ తల్లిదండ్రులు అన్యజనులే, కానీ ఆ బిడ్డ ఒకటే స్టేట్మెంట్ ఇచ్చింది, నేను కూడా గెలవడానికి కారణం నా యేసు ప్రభువే అని స్టేట్మెంట్ ఇచ్చింది.
ఇంకా దేవుడు కార్యాలు చేయడం మొదలుపెట్టాడు దేశంలో. ఎవరు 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 ఇష్టపడతారో వాళ్ళని దేవుడు వాడుకోబోతున్నాడు. మీ మీ స్థాయి నానా స్థాయి ఆయనకు అవసరం లేదు, ఆయన వాడుకుంటాడు. ఆమేన్. చిన్న ప్రార్థన బిడ్డ కోసం చేద్దాం, తన కుటుంబం కోసం చేద్దాం. తల వంచి ప్రభును ఘనపరిచిన బిడ్డ కొరకు ప్రభు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. మీరు భారతదేశాన్ని అత్యధికంగా ప్రేమిస్తున్నారు కనుకనే అన్యజనులమైన మేము, విగ్రహారాధికులమైన మేము, మా ఆదిపితరులు తాగుడుబోతులుగా, లోకస్తులుగా, వ్యభిచారులుగా, దిక్కుమాలిన వారుగా, రాయి, గుట్ట, పుట్ట, మట్టి, చెట్టు దేవుడని, జంతువులు, పక్షులు దేవుడని, పంచభూతాలు దేవతలు దేవుళ్ళని పూజించిన మా భారతదేశంలోనున్న మమ్మల్ని కనికరించి నాయన నిజమైన దేవుడవైన నిన్ను ఆరాధించటానికి మీ వాక్య బోధన మాకు చేసి మమ్మల్ని రక్షించుకున్నందుకు మీకు స్తోత్రాలు. మీరిచ్చిన రక్షణకు సాక్ష్యముగా మీ నామానికి మహిమకరంగా మమ్మల్ని మా పిల్లల్ని వాడుకొనండి. ప్రియ బిడ్డ జమీమా విషయంలో మీరు చేసిన గొప్ప అద్భుత కార్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఆ బిడ్డకు ఇంకెన్నో శోధనలు వస్తాయి. భారతదేశం అంత తేలిక కాదు నాయన. ఒక బిడ్డ ఎదుగుతున్నారంటే ప్రోత్సహించడం చాలా తక్కువ. ఎస్పెషల్లీ నాయన క్రైస్తవ బిడ్డ అన్న పదం తీసుకొని ఎన్నో ఎన్నో ఆటంకాలు వస్తాయి. ప్రతి ఆటంకాన్ని అణిచి యేసయ్య నామము మహిమపరచబడునంతగా ఆ బిడ్డను అత్యధికంగా మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు. అలాంటి బిడ్డలను ప్రతి రాష్ట్రంలో, జిల్లాలో, గ్రామాలలో, పట్టణాల్లో, భారతదేశమంతటా, ప్రపంచమంతటా మీరు వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు. మా జీవితాల్లో కూడా మేము కృతజ్ఞులమై బ్రతుకుటకు సహాయం చేయమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.